దేవదేవుడు వెంకటేశ్వర స్వామి విషయంలో ఎవరు తప్పు చేసినా సీరియస్ యాక్షన్ ఆ స్వామి తీసుకోవాలని వెంకటేశ్వర స్వామి భక్తులు సన్నపరెడ్డి పెంచలరెడ్డి అన్నారు. ఆయన ఛానల్ నైన్తో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆ పార్టీ ఈ పార్టీ అన్న సంబంధం లేదు, దేవదేవుడు ప్రపంచవ్యాప్తంగా కొలువైన దేవుడు. ఈ విషయంలో ఎవరు తప్పు చేసినా క్షమార్హులు కాదని ఆయన పేర్కొన్నారు.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో లడ్డు ప్రసాదంలో కల్తీ జరిగిందని ఈ మధ్యకాలంలో పత్రికా విలేక పత్రికలన్నింటిలో కూడా చూస్తున్నాం. అది వాస్తవం అవాస్తవం అనేది ఆ దేవదేవుడికి తెలియాలి. మేము మీ ద్వారా ఒకటే కోరుకుంటున్నాను, ప్రపంచంలో శ్రీ వెంకటేశ్వర స్వామి రెండో వారుగా ప్రసిద్ధి చెంది ఉన్నాడు. ఆయనకి కోట్లాది మంది భక్తులు ఉన్నారు, లక్షల కోట్ల మంది భక్తులు ఉన్నారు. ప్రపంచ దేశాల్లో కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులు ఉన్నారు. అందులో మరీ ముఖ్యంగా ఆయన లడ్డు అంటే విపరీతమైన ప్రేమ భక్తితో ప్రసాదాన్ని స్వీకరించే భక్తులు. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా మీ ద్వారా ఆ భక్తులందరికీ, ఇది నిజమా అబద్ధమా అని తేల్చే శక్తి మానవుడికి లేదు. అది కేవలం ఆ దేవుడికే ఉంది. నిత్యం మనము ఉదయం లేచిన తర్వాత మహిళలైతేనేమి పురుషులైతేనేమి స్నానం చేసిన తర్వాత దేవుడిలో పోయినప్పుడు మన బాధలు వెంకటేశ్వర స్వామికి చెప్పుకొని మనం మా బాధలు తీర్చండి, మాకు న్యాయం చేయండి, మమ్మల్ని ఆదరించండి, మమ్మల్ని ఆదుకోండి అని చెప్పి మనం ఈరోజు ఆ బా స్వామికి ఒకటే ఒకటి మన బాధలని పక్కన పెట్టి, స్వామి ఇది నిజమా అబద్ధమా, మీ లడ్డులో అపచారం జరిగిందా లేదా అనే తీర్పు అతి త్వరలో రావాలి. ఆ తప్పు చేసిన ఎవడైనా సరే ఆ తప్పుకు తగిన శిక్ష నీ భక్తులందరికీ కనపడేటట్టు చేయండి అని మనం అందరం ప్రార్థిద్దాం. భక్తులందరూ ప్రార్థించండి. ఎవడైతే తప్పు చేశాడో ఆ తప్పుకు తగిన శిక్ష అనేది మన దేవుడే వేయాలా. మన దేవుణ్ణి మనం ఆయన భక్తులైనటువంటి మనం నిత్యం గుర్తు చేద్దాం. ఈ గుర్తు చేసి శిక్షను త్వరగా పడేటట్టు చేయమని చెప్పి ఆయన్ని ఒకసారి మనం ముందు మన బాధల కన్నా ముందు ఇది అపీల్ చేయమని మీ ద్వారా వెంకటేశ్వర స్వామి భక్తులందరినీ ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా ప్రతిరోజు కూడా ముందు ఆయన యొక్క లడ్డు విషయంలో ఆయన గుర్తు చేసి తర్వాత మన కుటుంబ సమస్యలు ఆయనకు చెప్పుకునే విధంగా భక్తులందరూ ఈ రోజు నుంచి ప్రార్థన చేయండి అని చెప్పి మీ ద్వారా వాళ్ళందరికీ తెలియజేసుకుంటున్నా. ఈ రిజల్ట్ వచ్చిన తర్వాత మరొక్కరు ఏ దేవుడి జోలికి పోవాలన్నా భయపడే విధంగా ఉండాలి ఆ తీర్పు అని చెప్పి శ్రీ వెంకటేశ్వర స్వామిని యావత్తులో ప్రపంచంలో ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కోరుకోవాలని చెప్పి ప్రార్థించాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటున్నాం.